మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. పుంగనూరు నియోజకవర్గంలో మళ్ళీ ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకు విజువల్లో చూపిస్తాను. పుంగనూరులో ముఖ్యంగా అక్కడ మాజీ ఎంపీ రెడ్డెప్ప నివాసానికి రాజంపేట వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి వచ్చారు. వచ్చిన వెంటనే అక్కడ స్థానిక ప్రజల్లో ఏ రకమైనటువంటి ఆగ్రహం వ్యక్తమవుతుందో ఇక్కడ మనకి చాలా క్లియర్గా విజువల్లో స్పష్టంగా చూస్తున్నాం. సో ఒక విషయం ఇక్కడ ఏంటంటే, బ్రిటిషర్లు గతంలో స్వాతంత్ర సమరం బాగా జరిగే రోజుల్లో బ్రిటిషర్స్ గో బ్యాక్, ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పి క్విట్ ఇండియా అని చెప్పి ఒక పెద్ద ఉద్యమం నడిచిన విషయం తెలిసిందే. బ్రిటిషర్లకు వ్యతిరేకంగా మన దేశ ప్రజలు ఏ రకంగా ఆగ్రహంతో ఊగిపోతూ నినాదాలు ఎత్తుకున్న పరిస్థితి ఉందో మనం చూసాం. ఇప్పుడు వైసీపీ నాయకులు కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. వైసీపీ నాయకులు కూడా ఇక్కడ మా దగ్గరికి రావద్దు, ఈ నియోజకవర్గాల నుంచి వెళ్ళిపోండి, మా కంటికి కనిపించొద్దంటూ ప్రజల నుంచి ఇంత భయంకరమైన నినాదాలు కనిపిస్తున్నాయి. దీనికి కారణాలు లేకపోలేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ నాయకులు చేసినటువంటి అరాచకాలని వాళ్ళు గుర్తు చేసుకుంటూ నెమరు వేసుకుంటూ మమ్మల్ని ఇంత దారుణంగా ట్రీట్ చేసినటువంటి వైసీపీ నాయకులు ఉండొద్దు అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ఏ వైసీపీ నాయకులు కనిపిస్తే తరిమి తరిమి కొడుతున్నారు. ఈ విజువల్ దానికి ఒక ఉదాహరణ కనిపిస్తుంది చూడండి. మిథున్ రెడ్డి గారు రాగానే అక్కడ ఈ విషయం తెలుసుకున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ప్రజలు, సామాన్యులు, ముఖ్యంగా సామాన్యులు వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బంది అంతా ఇంత కాదని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇక్కడ రాళ్లదాడి కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ఒక పోలీసు గాయమైంది, అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్తున్నటువంటి దృశ్యం కూడా ఇక్కడ మనకి చాలా స్పష్టంగా చూడొచ్చు మనం. సో ఉద్రిక్తత ఇక్కడ పుంగనూరులో కాదండి, ఈరోజు పుంగనూరులో కనిపించింది. కానీ గత కొన్ని రోజులుగా వైసీపీ నాయకులకి ఇలాంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తుంది ప్రజల నుంచి. సో వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ రకంగా సో ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మిథున్ రెడ్డి గారి గురించి, వారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే పుంగనూరు నియోజకవర్గంలో జరిగింది కాబట్టి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ప్రతి చోట కూడా పాల డైరీలు ఏర్పాటు చేశారండి. పాల డైరీలు ఏర్పాటు చేసి అక్కడ పాలు ఇచ్చేటటువంటి రైతులు, ఆ పాలు అమ్ముకునేటువంటి రైతులు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ డైరీలోనే పాలు పోయాలి, వేరే పాల డైరీలో పోయటానికి లేదు. అది వాళ్ళొక ఏదో కొత్త చట్టం, వాళ్ళకు పర్సనల్గా ఒక కొత్త చట్టం తీసుకొచ్చినట్టుగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకే పాలు పోయాలంట. రైతులు నెత్తి నోరు బాదుకునేవాళ్ళు. ఇక వాళ్ళకి గతిలే గత్యంతరం లేక ఆ విధంగా వాళ్ళకే పాలు అమ్మాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఇచ్చిందే రేటు, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవటం అంతే తప్ప మారు మాట మాట్లాడడానికి లేకుండా పోయింది. మరొక వైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కనుసన్నల్లో ఇసుక అక్రమ తవ్వకాలు జరిగిన విషయం తెలిసిందే. ఇసుకను లూటీ చేశారు, పెద్ద కుంభకోణం జరిగింది, వేల కోట్లు దోచుకున్న పరిస్థితి ఉంది. అక్కడ ఆ నియోజకవర్గాల్లో ఇటు ఉమ్మడి చిత్తూరు కావచ్చు, కడప జిల్లాలో కావచ్చు, ఎవరు ఏ ఒక్క సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలన్నా సరే వాళ్ళకి కప్పం చెల్లించాల్సిందే. ఆ ఇసుకకు సంబంధించి కావాలంటే వాళ్ళకి ఎంత అడిగితే అంత చెల్లించాలి. అసలు యాక్చువల్గా ఇసుక ఆన్లైన్లో పెట్టారండి, ఆన్లైన్లో దొరికిన పరిస్థితి ఉందా? లేదు. ఎందుకంటే వైసీపీ నాయకుల దగ్గరే వాళ్ళు మొత్తం బ్లాక్ చేసుకున్నారు. వాళ్ళకి డబ్బులు ఇస్తేనే, కప్పం కడితేనే ఇసుక వచ్చేదే. అప్పుడు కానీ ఇల్లు కట్టుకొని దుర్భర పరిస్థితులు అలా ఉండేవి. ఒక ఇటువైపు పాలు కావచ్చు, ఇటు ఇసుక కావచ్చు, అనేక విషయాల్లో ఇలాంటి లూటీనే జరిగింది. అనేక భూ కబ్జాలు జరిగినాయి, సో కుంభకోణాలు జరిగినాయి. ఇవన్నీ చూసి వేసి విసిగి వేసారిపోయారు ప్రజలు. సో ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతున్నా, మనకి మంచి రోజులు ఎప్పుడు వస్తాయని చెప్పి జనం ఎదురు చూశారు. కానీ ఇక్కడ పరిస్థితులు మనం చూస్తుంటే ప్రజల్లో ఎంత ఆగ్రహం ఉందంటే ఒకసారి విజువల్ మళ్ళీ చూడండి. అక్కడ ఈ విషయం తెలుసుకున్న వెంటనే సో వచ్చేసారు తండోపతండాలుగా తరలి వచ్చేసి అక్కడ రాళ్ళు ఇచ్చుకుని గో బ్యాక్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేసే పరిస్థితి పుంగనూరులో కనిపిస్తుంది. సో పోలీసులు కూడా ఈ విషయం తెలిసేసరికి జనాల నుంచి ఇంత ఆగ్రహం ఉన్న విషయం తెలుసుకుని పోలీసులు చూసారా, సో పెద్ద పెద్ద స్థాయిలో మోహరించారు. సో కొన్ని రాళ్ళు కూడా పోలీసులు దగ్గర వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు వైసీపీ నాయకులు ఒక ఏడుపు కనిపిస్తోంది. ఇప్పుడు వీళ్ళలో ఒక పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు వచ్చి రాళ్ల దాడి చేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితులు గతంలో ఉన్నాయా? గతంలో ఉన్నాయి. మీరు చేశారు, మీరు చేసింది చాలా స్పష్టంగా కనిపించింది కదా. అంగళంలో మనం చూసాము, చంద్రబాబు నాయుడు గారు యాత్ర చేస్తుంటే రాళ్ళు వేపించింది ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు వాళ్ళ సొంత నియోజకవర్గంలోనే వాళ్ళు కాలు పెట్టనీయకుండా అలాంటి పరిస్థితులు కల్పించారు కదా మీరు. ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన ఎంపీని రఘురామకృష్ణరాజు గారిని వారి సొంత నియోజకవర్గానికి వెళ్ళలేకుండా ఏం చేశారు? అది కనిపిస్తుంది కదా. సో మీరు చేసినటువంటి అన్యాయాలు, అరాచకాలు ప్రజలకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టే ఇలాంటి ప్రతిఘటన ఎదురవుతుంది. మీరు మంచి చేస్తుంటే మీకు ప్రస్తుతం కాలం మంచిగా ఉండేది, కానీ మీరు చేయలేదు కాబట్టి ఇలాంటి పరిస్థితులు అడుగడుగునా మీకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ పుంగనూరు నియోజకవర్గంలో ఈరోజు జరిగింది, కానీ ప్రతి చోట కూడా వైసీపీ నాయకుల వ్యవహార శైలిని ఎండగడుతున్నారు. వాళ్ళు చేసినటువంటి అవినీతి చిట్టా బయటకు తీయాల్సిందే. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారండి ప్రజలు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు కాదు, స్వచ్ఛందంగా సామాన్యులు ప్రజలు మేము ఇన్ని ఇబ్బందులు పడ్డాం సార్, ఈ నాయకుల వల్ల, ఈ వైసీపీ నాయకుల కుట్రల వల్ల మేము బలైపోయాము, మా కుటుంబాలు రోడ్డున పడ్డాయని చెప్పి స్వచ్ఛందంగా ఆయా పోలీస్ స్టేషన్స్కి వచ్చి బాధితులు మొరపెట్టుకున్నారు. మన చంద్రబాబు నాయుడు గారు ఒక శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు. ప్రకృతిని లూటీ చేశారు, మైన్స్ గనులు కావచ్చు, ఇసుక కావచ్చు, ప్రకృతి సహజ వనరులన్నీ కూడా లూటీ చేసేశారు. ప్రజల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారు, అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. వాళ్ళందరూ కూడా బాధితులు ఎవరు కూడా మీరు ధైర్యం కోల్పోవద్దు, ముందుకు రండి, మీ సమస్యలు మీరు చెప్పండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు శ్వేతపత్రం రిలీజ్ చేసే రోజు ప్రజలకు చాలా స్పష్టంగా చెప్పారు. సో ప్రజల్లో కూడా ఒక ధైర్యం వచ్చింది.
వీళ్ళ ఆట కట్టించాలంటే, వీళ్ళు చేసిన అరాచకాలు బయటకు రావాలంటే మనం నోరు విప్పాల్సిందని చెప్పి ప్రజలు సో బయటకు వస్తున్నారు ఇప్పుడు. దాంట్లో భాగంగానే ఇలాంటి ఘర్షణ పూరిత పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్వచ్ఛందంగా సామాన్య ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఈ వైసీపీ నాయకులు చేసిన అరాచకాల్ని తెర మీదకు తీసుకొస్తున్నారు. వీళ్ళ ఆట కట్టించే ప్రయత్నం త్వరలోనే ఉంది. ఈ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా దృష్టి పెట్టిన పరిస్థితి కనిపిస్తోంది.